మెగాస్టార్ Chiranjeevi నూట యాభై ఆరవ చిత్రం Vishwambhara శరవేగంగా షూటింగ్ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే మూడు నాలుగు షెడ్యూళ్లు షూటింగ్ పూర్తయింది. ఆ లెక్కన మొత్తంగా చిత్రీకరణలో భాగంగా యాభై శాతం షూటింగ్ పూర్తయిందని సమాచారం. మిగిలిన యాభై శాతం జూన్ కల్లా పూర్తయ్యేలా దర్శకుడు వశిష్ఠ ప్లాన్ చేస్తున్నారు. ఆపై జులై నుంచి పోస్ట్ ప్రొడక్షన్ పనులు మొదలు పెట్టాలని ప్రణాళిక చేస్తున్నారట. తాజాగా సినిమాకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ అప్డేట్ అందింది. ప్రస్తుతం ఇంటర్వెల్ బ్యాంగ్ లో వచ్చే ఫైట్ రూపొందిస్తున్నారు. ఈ ఫైట్ కోసం ఇరవై ఆరు రోజులు కేటాయించారు. ఈ ఫైట్ సన్నివేశ చిత్రీకరణతో ఈ రోజు పూర్తో పూర్తవుతుందట. ఓ ఫైట్ సన్నివేశాన్ని ఇన్ని రోజుల పాటు తెరకెక్కించడం అన్నది Chiranjeevi కెరీర్లో ఇది తొలిసారి. ఏ సన్నివేశం కోసం కష్టపడడంతో ఈ ఫైట్ సీక్వెన్స్ కోసం చిరు శ్రమించినట్లు తెలుస్తుంది. రామ్ లక్ష్మణ్ ఆధ్వర్యంలో ఈ యాక్షన్ సన్నివేశాన్ని చిత్రీకరిస్తున్నారట. అలాగే ఈ ఫైట్ కోసం యాభై నాలుగు అడుగుల హనుమాన్ విగ్రహాన్ని క్రియేట్ చేశారు. అయితే ఈ ఫైట్ సన్నివేశం ఏఎస్ ప్రకాష్ ఆధ్వర్యంలో రూపొందించిన ఓ భారీ సెట్లో చేయడం విశేషం. సినిమాకే కాదు, టాలీవుడ్ చరిత్రలో కనీ విని ఎరగని రీతిలో ఈ ఫైట్ ఉందని చిత్రవర్గాలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. దీంతో సైరా నరసింహారెడ్డి తర్వాత మళ్లీ Chiranjeevi ఎక్కువ ఎఫర్ట్ పెట్టి చేస్తున్న సినిమాగా చెప్పవచ్చు. కంబ్యాక్ తర్వాత కమర్షియల్ సినిమాలు చేసిన చిరు కెరీర్లో ఓ సైరా ఓ డిఫరెంట్ అటెంప్ట్. అన్ని పనులు పూర్తి చేసి రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా రిలీజ్ చేస్తామని ముందే చెప్పేశారు. అంటే జూలై నుంచి డిసెంబర్ వరకు పోస్ట్ ప్రొడక్షన్ పనులే జరుగుతాయని తెలుస్తుంది. ఆరు నెలల పాటు సినిమాకు సంబంధించి నిర్మాణానంత పనులకి కేటాయించినట్లు అవుతుంది. Vishwambhara సోషియా ఫాంటసీ చిత్రం కావడంతోనే ఇంత సమయం పోస్ట్ ప్రొడక్షన్ కేటాయించాల్సి వస్తుందని తెలుస్తుంది. సినిమాలో గ్రాఫిక్స్ ఎక్కువగా ఉంటాయి. ఓ కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లే కాన్సెప్ట్ కావడంతో ఇదంతా కనిపిస్తుంది.